Hi all. సీతన్ ఇక ఆనందితో మాటివ్వక్క అని అంటుంటే ఇక ఆనంది ఆలోచించి మాటిస్తున్నానురా, నీ పెళ్లి దగ్గరుండి నేను జరిపిస్తానని చెప్పి నీకు మాటిస్తున్నాను అని చెప్పి మాటిస్తూ ఉంటే ఇక సీతన్ ఇది చాలక్క, ఆ దేవుడి సమక్షంలో నువ్వు నాకు మాటిచ్చావు, నువ్వు మాటిచ్చావంటే మా పెళ్లి ఖచ్చితంగా జరుగుతుంది అని నమ్మకం నాకుందక్క అని అంటుంటే ముందు చైత్రని వాళ్ళ ఇంట్లో చెప్పనివ్వురా, వాళ్ళ ఇంట్లో ఏ నిర్ణయం తీసుకుంటారో చూద్దాం, ఆ తర్వాత మనం ఏం చేయాలో ఆలోచిద్దాం. లేదక్క, నువ్వు అందరినీ ఒప్పిస్తావు, ఈ నమ్మకం నాకు ఉందక్క. అది వేరే విషయం రా, జ్యోతమ్మ సూర్యబాబు అంటే నేను కన్విన్స్ చేస్తాను, కానీ నువ్వు ఎవరినైనా కన్విన్స్ చేస్తావా, నువ్వు ఆ దేవుడి సమక్షంలో మాటిచ్చావంటే నాకు ఇక ఖచ్చితంగా నమ్మకం వచ్చిందక్క, ఇది చాలు, నేను ఆ దేవుడికి మొక్కేసి వస్తాను అని చెప్పి ఇక ఆనందంగా సీతను దేవుడి దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇక ఆనంది, నువ్వు నా సొంత తమ్ముడివిరా, నీకు ఒక మంచి అమ్మాయితో పెళ్లి జరుగుతుందంటే నేను నీకు ఖచ్చితంగా సపోర్ట్గా ఉంటానురా, అండగా నిలుస్తానురా, తప్పకుండా అండగా నిలుస్తాను అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటుంది మనసులో. ఇక సీను అలేఖ్యతో నేను బయటికి వెళ్తున్నాను చిలకమ్మ అని అంటుంటే దానికి నాకు చెప్పడం ఎందుకు, నీతో పని ఉంది ఏంటో చెప్పు అని అంటుంటే ముందు ఆ చెప్పులు తుడవడం ఆపు చిలకమ్మ అని అంటుంటే ఏం చేయను, నాకున్నవే రెండు జతలు, అందులోనూ అవి ఓల్డ్ మోడల్, ఇవి తప్ప నాకేమున్నాయి అని అంటుంటే అదేంటి చిలకమ్మ, మొన్ననే కదా నువ్వు చెప్పులు కొన్నావు 1500 పెట్టి అని అంటుంటే అవును కొన్నాను, 1500 పెట్టి కొన్నాను, కానీ అవి ఓల్డ్ మోడల్ అని చెప్తున్నాను కదా. గదేంటి గట్లా అంటున్నావు చిలకమ్మ, 1500 పెట్టి కొన్నావు కదా, 1500 పెట్టి కొన్నావని అలా సాగదీస్తున్నావేంటి? నేను చదువుకున్న రోజుల్లో నా కాళ్ళకి 4000 చెప్పులు పైనే ఉండేవి. నా ఒంటి మీద పర్ఫ్యూమ్ వేసుకోవాలంటే బెంగళూరు నుంచి తెప్పించేదాన్ని, షాపింగ్ చేయాలంటే చెన్నై నుంచి చేసేదాన్ని, లేదా ముంబై నుంచి చేసేదాన్ని. కానీ ఇప్పుడు అంత అదృష్టం నాకు లేదు. విమానం తిరగాల్సిన జాతకం, కానీ విమానం పైనుంచి వెళ్తుంటే చూస్తున్నానే తప్ప ఏం చేయలేను. నీకు ముందే చెప్పాను కదా చిలకమ్మ, నీకు ఇబ్బందిగా ఉంటే నువ్వు మీ అమ్మ నాన్నతో వెళ్ళాల్సింది అని అంటుంటే నువ్వు తాళి కట్టాక ఇంకెక్కడికి వెళ్ళేది, నా తాళి నీ కాళ్ళకి అడ్డు కాదు చిలకమ్మ, ఆ తాళిని తెంపేసి నువ్వు స్వేచ్ఛగా వెళ్ళొచ్చు. ఇప్పుడు కూడా నువ్వు ఆ తాళి నమ్మకాన కొట్టేసి నువ్వు ఎటు వెళ్తావో అటు వెళ్ళు చిలకమ్మ అని అంటుంటే అప్పుడే ఇక పద్మమ్మ, అప్పుడు కానీ బస్తీ వాళ్ళందరూ నీ ముఖం మీద ఉమ్మేయర్రా అని చెప్తూ వస్తూ ఉంటుంది. అత్త మదేంటిరా, ఎవరైనా భార్య చెప్పిన మాట వినకుంటే మార్చుకోవాలి, కానీ ఇలా తాని ముఖాన కొట్టు, నీ ఇష్టం వచ్చినట్టు వెళ్ళిపో అని చెప్పకూడదురా, అది నిన్ను మాయ చేస్తుందిరా అని అంటుంటే నేనేం మాయ చేయడం లేదు, నువ్వు అలాంటి దానివినే, తాళి ముఖాన కొట్టి వెళ్ళిపోతావు కూడా, నీకు తాళి తెంపడం అలవాటే కదా అని పద్మమ్మ అంటుంటే సీను ఇక అత్త అని చెప్పి ఆపుతుంటాడు. ఏంట్రా నన్ను ఆపుతున్నావు, అయినా మీ ఇద్దరు పేరుకే మొగుడు పిల్లలు, కానీ మీ ఇద్దరు కాపురం చేస్తున్నారా అని అంటుంటే చూసావా మీ అత్త ఏమంటుందో, నిజమే కదా చెప్పాను, పేరుకి మీ ఇద్దరు మొగుడు పిల్లలే, కానీ ఒకరు వేరు వేరుగా పడుకుంటారు, ఇద్దరు మనుషులు ఉన్నారు కానీ మనుషులే వేరు, ఇక నైనా మారండిరా, మొగుడు పిల్లల్లా జీవించండి అని చెప్తుంటే ఇక అలేఖ్య పక్కకి ముఖం పెట్టి ఏదో విన్నట్టుగా వింటూ ఉంటుంది. జీవితాలన్నీ మనవి కావుగా, ముందున్న రోజులన్నీ మంచిగా ఉంటాయి, ఇకనైనా మారి మీరు మంచిగా కాపురం చేసుకోండి అని చెప్తూ ఇక వెళ్తూ ఉంటుంది. ఇక అలేఖ్య సీనుతో ఈవిడ గారు చెప్తే గానీ మాకు తెలీదా అని అంటుంటే చిలకమ్మ అత్త అంటే అమ్మలేక, అత్త చెప్పేది కూడా మన మంచికే కదా అని అంటుంటే నువ్వు నన్ను తప్ప అందరినీ వెనకేసుకొని వస్తావు, అది కాదు చిలకమ్మ, అత్త మన గురించి చెప్తుంది కదా, సరే కానీ ముందు నన్ను ఎందుకు పిలిచావో అది చెప్పు, నేను మంచి పని మీద బయటికి పోతున్నాను చిలకమ్మ, నువ్వు ఎదురొస్తే బాగుంటుంది, నేను ఎదురొస్తే నీకు మంచి జరుగుతుందా? మంచి జరుగుతుందని నేను అనుకుంటున్నాను, నా నమ్మకం కోసమైనా ఎదురు రా చిలకమ్మ. అదేమొద్దు, ఇప్పుడు మంచి జరుగుతుందంటావు, ఏమైనా జరిగితే నా వల్లే చెడు జరిగిందంటావు, నేనేం ఎదురురాను. అది కాదు చిలకమ్మ, చెప్తే అర్థం కదా, నేను ఎదురురాను, వెళ్తే వెళ్ళు అని చెప్పి కోపంగా అలేఖ్య లోపలికి వెళ్తూ ఉంటుంది. అమ్మాడేమో చిలకమ్మని మంచిగా చూసుకోమని చెప్పింది, భార్యగా నేను మంచిగా చూసుకుంటున్నాను, కానీ చిలకమ్మేమో నన్ను మొగుడుగా ఒప్పుకోవడం లేదు, చిలకమ్మ ఎప్పుడు మారుతుందో ఏంటో అని చెప్పి ఇక సీను వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక పూర్ణిమ కూరగాయలు తీసుకొని అలా రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక సునంద కారులో వెళ్తూ ఉంటుంది. ఇక పూర్ణిమను చూసి ఇదేంటి పూర్ణిమలా ఉంది అని చెప్పి ఇక కారు ఆపు అని చెప్పి ఇక వెంటనే కారు దిగి పూర్ణిమ వెనకాలే వెళ్తూ ఉంటుంది. ఇక పూర్ణిమని ఫాలో అవుతూ తన వెనకాలే వెళ్తూ ఉంటే ఇక పూర్ణిమ ఎవరు వెనకాల వస్తున్నారు అని చెప్పి చూడగానే ఇక సునందని చూస్తూ ఒక్కసారిగా షాక్ అయి అలానే చూస్తూ ఉంటుంది. ఇక సునంద కోపంతో పూర్ణిమని చూస్తూ ఉంటుంది. అక్క నువ్వా అని చెప్పి అంటుంటే నోరుమూయి, నీ నాలుకతో అలా పిలిచావంటే నీ నాలుకను కోస్తాను అని అంటుంటే అది కాదక్క అని అంటుంటే ఇంకొకసారిగా సునంద పూర్ణిమ చెంప పగలగొడుతూ ఉంటుంది. ఇక భయంతో పూర్ణిమ అలానే చూస్తూ ఉంటుంది.
నీకు ఎంత ధైర్యం ఉంటే నా మొగుడితోనే ఉంటావు, నా మొగుడితోనే చిట్టాపట్టాలు వేసుకొని తిరుగుతావు. అసలు నువ్వు ఏమనుకుంటున్నావు? నువ్వు నా మొగుడిని మోసం చేసి, పెళ్ళైన మొగుడితో మోసం చేసి తాళి కట్టించుకున్నావు. ఆ విషయం నాకు తెలిసి నేను నిన్ను ఇక్కడి నుంచి పంపిస్తే నువ్వు మాత్రం వెళ్ళిపోయినట్టే వెళ్ళిపోయి మళ్ళీ నా మొగుడితోనే కాపురం చేస్తావా? నువ్వు వెళ్ళిపోయావు అనుకున్నాను. నేను వార్నింగ్ ఇచ్చేసరికి నువ్వు శాశ్వతంగా నాకు కళ్ళకు కనిపించకుండా వెళ్ళిపోయావు అనుకున్నాను. కానీ ఇలా 20 ఏళ్ళ తర్వాత మళ్ళీ తిరిగి వస్తావు అనుకోలేదు. నీకు ఎంత ధైర్యం ఉంటే మా ఇంటికే వస్తావు అని అంటుంటే, ఏంటి మీ ఇల్లా? అవును, అది మా ఇల్లే. అది నాకు తెలియదు. ఏంటి తెలియకుండానే మా ఇంటికి నువ్వు వచ్చావా? అది మీ ఇల్లని తెలియక వచ్చాను. ఏంటి ఆపే నీ నంగనాచి నాటకాలు. మా ఇల్లని తెలియకుండా నువ్వెలా వస్తావు? మా ఇంట్లో ఫంక్షన్ జరుగుతుందనే కదా నువ్వు వచ్చావు. ఏంటి నా మొగుడు నీకు చెప్పాడా మా కోడళ్ళు బర్త్డే ఫంక్షన్ కి రమ్మని చెప్పాడా అని అంటుంటే, ఏంటి మీ కోడళ్ళ? అవును, ఆనంది జీవన మా కోడళ్ళు, ఇద్దరు పుట్టినరోజు ఒకే రోజు, అందుకే కదా నువ్వు వచ్చావు, నాకు అర్థమైంది అని అంటుంటే ఇక పూర్ణిమ ఒకేసారి గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అంటే చైత్ర చేస్తున్న ఆఫీస్లో ఆనంది మేడం అంటే వీళ్ళ కోడలా అని చెప్పి ఒకసారిగా చైత్ర మాటలు గుర్తు చేసుకుంటూ ఉంటుంది. చెప్పు, నా భర్త నిన్ను రమ్మన్నాడా? నువ్వే మా ఇంటికి వచ్చావా? అసలు నువ్వు మా ఇంటికి ఎందుకు వచ్చావు చెప్పు. అది మీ ఇల్లని తెలియక వచ్చాను. నేను నమ్మను, అన్ని అబద్ధాలు చెప్పొద్దు. నువ్వు కావాలనే వచ్చావు, నా భర్త పిలిస్తేనే వచ్చావు. ఇన్ని రోజులుగా నా భర్తతో చాటుగా చేస్తున్న కాపురం ఇన్ని రోజులకు బయటపడింది, నీ గుట్టు రట్టయింది. నా భర్త నిన్ను రమ్మని పిలిచాడని నాకు అర్థమవుతుంది. లేదంటే చెప్పు, ఎందుకు వచ్చావో చెప్పు అని అంటుంటే ఇక ఒకసారిగా పూర్ణిమ చైత్ర గురించి చెప్పబోతూ ఉంటే ఇక మనసులో చైత్ర గురించి చెప్తే తన ఆఫీస్లో ప్రాబ్లం అవుతుంది, తనే నా కూతురు అని తెలిసిపోతుంది, ఈ విషయం నేను చెప్పకూడదు అని అనుకుంటూ ఉంటుంది. అది నేను ఏదో తెలియక వచ్చాను అని ఏదో చెప్తూ ఉంటే, నువ్వు ఎందుకు వచ్చావంటే ఏదో చెప్తున్నావు, నాకు నీ మీద అనుమానంగానే ఉంది, కానీ నీకు లాస్ట్ వార్నింగ్ ఇస్తున్నాను విను. నువ్వు నా భర్త జోలికి వచ్చావంటే, నా భర్తని కలిసావంటే, నా భర్త దగ్గరికి వచ్చావంటే, నా భర్త నీకు ఫోన్ కాల్ చేస్తున్నాడు, అది ఆ విషయం నాకు తెలియదు. ఆ తర్వాత నేను ఫోన్ కాల్ ఎవరా అని చూసేసరికి చైత్ర అని ఉంది. ఆఫీస్ లో చైత్ర అనే అమ్మాయి పనిచేస్తుంది, ఆ అమ్మాయిది అనుకున్నాను. ఆ తర్వాత నాకు తెలిసింది నువ్వు వేరే దాని నుంచి కాల్ చేస్తున్నావని, నువ్వు చాటుగా నా భర్తని కలుస్తున్నావని, ఇంకోసారి నా భర్త జోలికి వచ్చావంటే నిన్ను నిల్చున్న చోటే కాల్చి పడేస్తాను. నా కళ్ళకి నువ్వు కనపడొద్దు, ఇక్కడి నుంచి దూరంగా ఎటైనా వెళ్ళిపో, మళ్ళీ నా కళ్ళకి కనపడావంటే నేనేం చేస్తానో నాకే తెలియదు అని చెప్పి గట్టిగా వార్నింగ్ ఇచ్చి ఇక వెళ్తూ ఉంటుంది. ఇక భయంగా పూర్ణిమ అలానే ఉంటుంది. ఇక శశికాంత్ పూర్ణిమ సునంద గురించి ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే ఇక చైతన్య వస్తూ ఉంటాడు. హాయ్ డాడ్ అని చెప్పి అంటుంటే, హాయ్రా, ఈరోజు నువ్వు ఆఫీస్కి వెళ్ళలేదురా? వెళ్ళలేదు డాడ్. ఎందుకు అని చెప్పి అనగానే, మామ ఎక్కడికి వెళ్ళింది అని అడుగుతూ ఉంటే, సునంద ఆఫీస్కి వెళ్ళింది అని చెప్తూ ఉంటే, లేదు డాడ్, అమ్మ ఆఫీస్కి వెళ్ళలేదు, గుడికి వెళ్ళింది. ఓ అవునా అని చెప్పి అనగానే, గుడికే వెళ్ళుంటుంది అని శశికాంత్ కూడా అంటుంటాడు. మమ్మీ గుడికి వెళ్ళలేదు, ఆఫీస్కి వెళ్ళింది. అదేంట్రా అలా అంటావు, ఇందాక గుడికి వెళ్ళానని చెప్పావు, నీ కాన్ఫిడెన్స్ లెవెల్ చెక్ చేద్దామని అలా చెప్పాను డాడ్ అని అనగానే ఇంకొకసారిగా శశికాంత్ లేచి నిలబడి అలానే చూస్తూ ఉంటాడు. అదేంట్రా నువ్వు కొత్తగా అలా మాట్లాడుతున్నావేంటి అని అంటుంటే, నువ్వు కొత్తగా ప్రవర్తిస్తున్నావు కదా డాడ్, నాలో నీకు కొత్త ఏం కనిపించింది? భార్యాభర్తలంటే అలా ఉండాలి ఇలా ఉండాలని వ్యూ నాకు తెలియదు, కానీ ఒక్క మాటలో చెప్పాలంటే భార్యాభర్తలంటే మీలా ఉండాలని నాకు అనిపిస్తూ ఉంటుంది. మీరు మనుషులు వేరైనా మనసులు ఒక్కటే, ఆలోచనలు ఒక్కటే, ఇద్దరు అభిప్రాయాలు ఒకటే. ఇప్పుడు నువ్వు ఏమంటావురా, అసలు మీరెందుకు మాట్లాడుకోవడం లేదు అని చైతన్య అడుగుతుంటే, మేమిద్దరం మాట్లాడుకోవడం లేదని నీకెట్లా తెలుసురా? నిన్న డైనింగ్ టేబుల్ దగ్గర మేమిద్దరం మాట్లాడలేదని చెప్పి నువ్వు అలా అంటున్నావా? నిన్న నేను డైనింగ్ టేబుల్ గురించి అడగలేదు, అది కూడా నువ్వు చెప్పావంటే ఏదో జరిగింది. ఏం జరిగిందిరా? ఏం జరగలేదు అని అంటుంటే అప్పుడే ఇక ఆదిత్య వస్తూ ఉంటాడు. అదేంట్రా అలా అంటున్నావు, నిన్న ఏం జరిగిందని ఇలా మాట్లాడుతున్నావు అని ఆదిత్య అంటుంటే, నిన్న చూడలేదా అన్నయ్య, నిన్న డైనింగ్ టేబుల్ దగ్గర అమ్మ నాన్న ఇద్దరు కూర్చున్నారే కానీ ఇద్దరు వేరు వేరుగా పరాయి వాళ్ళలా కూర్చున్నారు. అమ్మ నాన్న డైనింగ్ టేబుల్ మీద కూర్చుంటే ఎలా ఉంటారు? ఒకరినొకరు వడ్డించుకొని హ్యాపీగా తినుకుంటుంటారు. ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని కూడా చూసుకోలేదు. అలాంటిది నిన్న చూస్తుంటేనే అర్థమవుతుంది వీళ్ళిద్దరి మధ్య ఏదో జరిగిందని. ఎంత మనం కొడుకులమైనా సరే వాళ్ళ వ్యక్తిగత విషయాలు ఉంటాయి కదా, వాళ్ళ పర్సనల్ విషయాల్లో మనం జోక్యం చేసుకోకూడదు అని అంటుంటే, నా అంత కొడుకుంటే నాన్న కూడా అలానే అడిగేవాడు కదా, ఇప్పుడు నేను తనని అడుగుతున్నాను, అమ్మ నాన్నకి ఏమైనా సమస్య వస్తే మనం కదా తీర్చాలి అని అంటుంటే, అవునురా మనం అమ్మ నాన్న మనం అమ్మ నాన్నలా కాకుండా వాళ్ళ భార్యాభర్తలుగా ఆలోచించాలి అని అంటుంటే, అవునన్నయ్య ఆలోచించాలి, కానీ అమ్మ నాన్నకి ఏదైనా సమస్య వస్తే మనం తీరిస్తే అది బాగుంటుంది కదా, మనం కూడా తెలుసుకోవాలి కదా అని అంటుంటే, ఇక మా ఇద్దరి మధ్య ఏం జరగలేదురా, నువ్వు అనుకున్నట్టు ఏం జరగలేదు. భార్యాభర్తలు మధ్య గొడవ అంటే అస్తమిస్తున్న సూర్యుడు లాంటిది, అది కాంతినిస్తుంది, కానీ ఎప్పుడు ఎక్కువ కాంతినిస్తుందో తక్కువ కాంతినిస్తుందో తెలీదు. అలానే మాది కూడా, మేము ఒక్కోసారి గొడవ పడినా సరే కలిసి ఉంటాము అని అంటుంటే, అలా అయితే ఓకే నాన్న, కానీ పెద్ద సమస్య అయితే మాకు చెప్పాలి, సమస్య పెద్దదైతే మేము పరిష్కరిస్తాం కదా అని చెప్పి ఇక చైతన్య వెళ్తూ ఉంటాడు. ఇక ఆదిత్య శశికాంత్తో నిన్న ఆనంది అడిగింది, ఈరోజు తమ్ముడు అడిగాడు, సాయంత్రం జీవన్ అడుగుతుందేమో, ఈ విషయం అమ్మతో మాట్లాడమని నీకు చెప్పాను కదా నాన్న, అమ్మతో మాట్లాడితే ఈ సమస్యలేవి ఉండవు, ఒక్కొక్కరిగా అందరికీ రెండో పెళ్లి గురించి ఇంట్లో తెలిసిపోతుంది, అప్పుడు ఎవరికి మంచిది కాదు, ఈ విషయం అందరికీ తెలిస్తే బాగుంటుందా నాన్న, ఒకసారి ఆలోచించు, అమ్మతో మాట్లాడు, అమ్మని కన్విన్స్ చేయి అని చెప్పి ఆదిత్య కూడా వెళ్ళిపోతూ ఉంటాడు. నేను ఏం చెప్పాలిరా, సునంద నేను చెప్పిన మాట నమ్మడం లేదు, పూర్ణిని తీసుకొస్తేనే నమ్ముతుందంటే తను నమ్ముతుందో లేదో తెలియదు, ఇప్పుడు నేను సునందని ఎలా కన్విన్స్ చేయాలో అర్థం కావడం లేదు అని అనుకుంటూ ఉంటాడు. చైత్ర వాళ్ళమ్మ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అమ్మ రాగానే మా ప్రేమ విషయం చెప్పాలి అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక పూర్ణిమ వస్తూ ఉంటుంది భయంగా. ఏంటమ్మా నువ్వు కూరగాయల మార్కెట్కి వెళ్ళావా, చెప్పుంటే నేను కూడా వచ్చేదాన్ని కదా, ఇలా ఇవ్వు అని చెప్పి ఇక కూరగాయల సంచిని తీసుకుంటూ ఉంటుంది. అవునమ్మా ఏం మాట్లాడడం లేదేంటి, అలా ఉన్నావేంటి అంటుంటే, అదేం లేదే, నువ్వు మీ ఆఫీస్లో పనిచేస్తున్నావు అని చెప్పావు కదా, వాళ్ళ ఫ్యామిలీ ఫోటో ఒకసారి చూపించు అని అంటుంటే, సడన్ గా ఏంటమ్మా ఫ్యామిలీ ఫోటో అడుగుతున్నావు, అదేం లేదే, దారిలో ఒకరు కలిస్తే మీ ఆఫీస్ గురించి చెప్పాను, జాబ్ గురించి చెప్పాల్సి వచ్చింది, అలా మాటల సందర్భంలో మీ ఎండి వాళ్ళ ఫ్యామిలీ గురించి తెలుసుకుందాం చూడాలి అనిపించింది, ఒకసారి చూపించు అని అనగానే, దాంట్లో ఏముందమ్మా ఇప్పుడే చూపిస్తాను అని చెప్పి ఫోన్లో ఇక సునంద శశికాంత్ అందరూ ఫ్యామిలీ ఫోటో దిగిన ఫోటో చూపిస్తూ ఉంటే ఒకసారిగా పూర్ణిమ షాక్ అలానే చూస్తూ ఉంటుంది. ఈయన పేరు శశికాంత్, చాలా మంచివారు, ఈయనను చూస్తుంటే నానంటే ఈయనలాగే ఉండాలి అనిపిస్తుంది అని అంటుంటే, తనే మీ నాన్నే, కానీ నీకు తెలియదు, నీకు తెలియకుండానే మీ నాన్నకి నువ్వు దగ్గరయ్యావు అని పూర్ణిమ మనసులో అనుకుంటూ ఉంటుంది. తిను మా మేడం ఆనంది మేడం, శశికాంత్ గారి కోడలు, తను సునంద వాళ్ళ వైఫ్ అని చెప్తూ ఉంటే ఇక అలాని చూస్తూ ఉంటుంది. ఇక ప్రోమోలో చైత్ర బాధతో "May I come in, madam?" అని చెప్పి ఆనంద్ దగ్గరికి వస్తూ ఉంటుంది. చెప్పు చైత్ర, ఈ రోజు లేట్ అయింది ఏంటి అని అడుగుతుంటే, మేడం, ఈ లెటర్ తీసుకోండి అని చెప్పి ఇస్తుంటే, ఏంటిది అని చెప్పి ఆనంది చూస్తుంటే, ఇదేంటి, నా రిజైన్ లెటర్ అని అంటుంటే, ఏంటి చైత్ర, నువ్వు రిజైన్ చేయడం ఏంటి? ఈ ఖాళీ పేపర్లో సంతకం ఎందుకు పెట్టావు? అది మేడం, నేను ఈ జాబ్ వదిలి వెళ్ళిపోతున్నాను. ఈ జాబ్ వదిలి శాశ్వతంగా వేరే ఊరికి వెళ్తున్నాను. I'm sorry madam, మీ దగ్గర పనిచేయడం నేను అదృష్టం అనుకున్నాను, కానీ నేను వెళ్ళిపోతున్నాను. సారీ ఎందుకు అని అడుగుతూ ఉంటే, నేను శాశ్వతంగా వెళ్ళిపోతున్నాను. ఎందుకు చైత్ర? మా అమ్మకే తెలుసు, నీకు తెలియదా? లేదు మేడం. సరే, నేను ఆంటీతో మాట్లాడతాను అని అంటుంటే, మేడం పద, నేను మాట్లాడతాను అని చెప్పి ఇక ఇద్దరు వెళ్తూ ఉంటారు పూర్ణిమ దగ్గరికి.